హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. కొమ్మనాపల్లి గారి డైరీలో ఒక పేజీ. ప్రియా, నేను లయ తప్పిన నిన్నటి నీ శృతిని. ఇంత జరిగాక నిన్నిలా సంబోధించడం తప్పే అని తెలిసినా నీ ప్రేమ కాదని ఎండమావి వెంట పరిగెత్తి పతనమైన నేను ఇప్పటి నా బ్రతుకు చివరి అంకంలో అలనాటి మృతిలేని నీ స్మృతుల్ని గుర్తు చేసుకోవడం తప్పు కాదుగా. మృత్యువు అంచుల దాకా చేరిన నేను ఈ నా మరణ వాంగ్మూలం లాంటి ప్రార్థనతో అనువంత పుణ్యాన్ని మూటగట్టుకోవాలని ఆరాటం. మరి ఇది నా స్వయంకృతమైనప్పుడు ఏ దేవుడినైనా ఎందుకు నిందించాలి? పూజ కన్నా పశ్చాత్తాపం నయమని నమ్ముతూ రాస్తున్నాను నేస్తం. తాగుబోతు తండ్రి, సవతి తల్లి నన్ను ఎన్ని ఆరళ్లకి గురి చేసినా కానీ నీ సన్నిధి నడిచి వచ్చిన విధిలా, కారుణ్య నిధిలా ఎంత ఊరటనిచ్చేదని. నీ మాటలు ప్రభాత మలయానిలంలా నా బ్రతుకు నిశ్శబ్ద నిశీది దేవాలయంలో ప్రతిధ్వనించే బీజాక్షరాలై ఎంత ఓదార్పు అందించేవని పూజకు పనికిరాని ఈ పువ్వు నిర్వేదంగా నవ్వుతూ రాస్తున్న లేఖ ఇది. గుండెల మీద కాకపోయినా నీ పాదాల దగ్గర పడి ఉండే గడ్డి పువ్వుగా బ్రతకడానికి కూడా అర్హత లేని ఆడపిల్లని నేను. ప్రేమ పేరిట ఒక కిరాతకుడు నన్ను కోరుకుంటే మాత్రం వసంతమనుకుంటూ గ్రీష్మంలో కూసే కోయిలగా నేనెందుకు తప్పటడుగు వెయ్యాలి? ఒక ఆడపిల్ల కొందరిలా అయినా ఆలోచించకుండా తొందరలో తప్పుడు నిర్ణయం తీసుకుంటే పర్యవసానం ఏ దిగంతాల కమ్మని మధుస్మృతులకో దూరమై గాయాల తపస్సులతో ఆలపించలేని అపస్వరాల లయంలో కూరుకుపోవడం అంతేగా. నీకు దూరమై ఎంత కోల్పోయాను. నీతో జీవితకాలం నడవాలనుకున్న వినీల సుదీర పథం ఎందుకు అదృశ్యం చేసుకున్నాను? నువ్వనే విశ్వసాగర తీరంలో పిచ్చుక గూడు కట్టుకుని గువ్వలా నీ గుండెల మీద వాలిపోవాలని అనుకున్న నా కలల కుటీరాన్ని నాకు నేనుగా కూల్చేసుకున్నాను. చేసిన తప్పు ఒప్పుకోవడంలో ఇంత ఆనందం ఉంటుందని తెలిసిన చివరి క్షణంలో చిత్రం, నీ జత కోల్పోయిన నా బ్రతుకు వెత నాకు కవితలల్లడమూ నేర్పిందా ఏమో. నన్ని దశకు నెట్టిన కాలమా? మోడుగా, బీడుగా, జాలిగా, బేలగా, క్లేశాన్ని మనసులో దాచుకున్న మౌనంలా, వ్రణంలా, రణంలా, చెదలా, వ్యధలా, వ్యధలాంటి కథలా, చితికిన భ్రాంతిలా, విభ్రాంతిలా, వేదంలా, ఖేదంలా మిగిలిన నేను తుఫానులో చెట్టు కొమ్మకి మిగిలిన ఆఖరి ఆకులా రాలిపోవాలి అనుకుంటే అప్పుడు చేజార్చుకున్న జీవితాన్ని గుర్తు చేసి బాధ పెట్టే బదులు ఎవరికి వినిపించని విపంచిలా బ్రతుకు రాగాన్ని వినిపించుకుంటూ నన్ను ఇలా రాలిపోని. నేనిప్పుడు పతితనో పతివ్రతనో ప్రపంచం తెలుసుకునే ఐడెంటిఫికేషన్ పెరేడ్ పెట్టకు. చితిలో మండని మృతితో.
పాపాన్ని ప్రక్షాళనం చేసుకుని మరో జన్మలో అయినా మనసున్నవాడికి మగనాలిగా పుట్టని, కన్నీరుగా కాక మిన్నేరుగా బ్రతుకుతానమ్మా. సెలవు మరి. రేఖ, ప్రేమ కోసం పెద్దల్ని సైతం ఎదిరించి పెళ్లి చేసుకున్న నువ్వు అప్పుడే దాంపత్యం బోరుగా ఉందంటున్నావు. కారణం చెప్పలేకపోతున్నావు. అలా నిట్టూర్చి బేలగా చూడకు. ప్రేమ కన్నా ప్రేమించామన్న భావాన్ని ప్రేమించడంతో వచ్చిన సమస్య ఇది. నిజం, పెళ్లికి ముందు ప్రేమికులుగా ఉన్న రోజులు అంటే బాసల్ని ఊసుల్ని శ్వాసగా మార్చి బ్రతకడం అలవాటైన రోజుల్ని గుర్తు చేసుకోవే. అసుర సంధ్యా సమయంలో కడలి ఒడ్డున కూర్చుని కళ్ళల్లోకి చూసుకుంటూ పరిసరాల్ని మర్చిపోవడాలు, వెన్నెల స్నానాలు, వెండి మబ్బుల నీడలు, ఎక్కడో కవితల్ని దొంగిలించి అవి తమవిగా చెప్పుకుని సంబరపడ్డాలు. ఏ ప్రేమికుల సినిమా నేపథ్య సంగీతమో వినిపిస్తున్నట్టు అనిపించి అరమోడుపు నేత్రాలతో తడిమేసుకుంటూ ప్రేమైక జీవుల్లా సంబరపడ్డాలు. రోజు కలవడానికి వీలు పడకుండా వచ్చే అవాంతరాలను తిట్టుకుంటూ నిద్రాహారాల్ని మరిచి కుమిలిపోవడాలు. కలిసిన తర్వాత గంటలు నిమిషాలుగా గడిచిపోతుంటే కాలమా ఇది నీకు న్యాయమా అని పాత సినిమా పాటల్ని గుర్తు చేసుకోవడాలు. ఒకరి కోసం మరొకరు విరహవేదనతో ఏ పార్కులోనో కలిసే ముందు నచ్చిన కాస్ట్యూమ్స్తో అలంకరణతో వచ్చి మాటల తూణీరాలను సంధించుకుని మురిసిపోవడాలు. అన్నీ పెళ్ళయ్యాక కాలదోషం పట్టినట్టు హరించుకుపోతాయి రేఖ. కట్టుకున్న వాడితో ఇరవై నాలుగు గంటలు ఒకే ఇంట్లో ఉండేసరికి నిరీక్షణ లేదు, విరహం ఉండదు. సమిష్టి కుటుంబమైతే కళ్ళల్లోకి చూస్తూ కూర్చోవడానికి కానీ పిచ్చి కవితలతో ఊసులు బాసలు చెప్పుకోవడానికి టైం ఉండదు. ప్రేమించుకుంటూ కూర్చోవడానికి అప్పుడెప్పుడో కన్న కలల్ని గుర్తు చేసుకుంటూ ఆత్రేయ గారి సంభాషణలు చెప్పుకునే ఛాన్స్ ఉండదు. ఉన్న కృతకంగా చండాలంగా అనిపిస్తాయి. అదీకాక కలలు కంటూ కూర్చుంటే కడుపు నిండదుగా. బ్రతుకు తెరువు కోసం బయటకు వెళ్ళాలి. అసహనం, అపార్థాలు. అవును రేఖ, అలనాటి కలని కళగా మార్చుకోలేకపోతే అదో నరకం. ఎందుకంటే పెళ్లి తర్వాత మొదలయ్యే ప్రేమ ప్రాక్టికల్గా ఉంటే ప్రేమ తర్వాత చేసుకున్న పెళ్ళి ఊహలతో నిండిపోయి తర్కానికి అందని థియరీగా మారుతుంది. ఆ జంటని సమస్యలోకి నెడుతుంది. అమ్మయ్యా, చెప్పడం అయిపోయింది. రేఖ ఏమనుకుందో తెలీదు. ఆ తర్వాత మరుసటి రోజే మెట్టినింటికి వెళ్ళిందని తెలిసింది.
నేను పోయినా గాని నా రూపం నీ మధ్యలో పదిలంగా ఉన్నప్పుడు నేను నీతో ఉన్నట్టేగా ప్రియా. ఇది శిక్షో పరీక్షో నాకు తెలియదు, కానీ నువ్వు ఓడానని బాధపడకు. నా కట్టె కాలి బూడిద అయితేనేం మరణం లేని మన ప్రేమ సాక్షిగా మరుభూమి నుంచి ధూళి రేణువుగా పైకి లేస్తాను. ఆయువు తీరిన నేను వాయువులా పయనించి నిన్ను చేరాక సంబరంగా వాలి నా రాణి పాదాలకి పారాణి నవ్వుతాను. నిన్ను గెలిపించిన సంతృప్తితో అమ్మ ప్రేమ, ఈ జన్మకి ఇది చాలు అనుకుంటూ మరుజన్మ కోసం ఎదురు చూస్తాను. ఇది నా జీవితపు డైరీలో మీకు మాత్రమే రాస్తున్న చివరి పేజీ. శాంతం చదివి నన్ను అర్థం చేసుకుంటారు కదూ. అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, అసహ్యించుకోకండి. అది నా ఆఖరి కోరిక. ఎక్కడో ఏ మారుమూల పల్లెలోనో ఏటిగట్టున ఓ నీటి పువ్వులా పెరిగిన దాన్ని నేను. బాల్యం నుంచి గొబ్బెమ్మల కోసం, గడ్డిపూల కోసం ఎంత తప్పించేదాన్నో. తెల్లని ముత్యానికి అంటుకునే ఎర్రని పగడంలా జీవితాన్ని మలుచుకోవాలని కలలు కనేదాన్ని. తాగుబోతు నాన్న, బ్రతికిలేని అమ్మ నాకెంతటి ఒంటరితనాన్ని కల్పించారో అర్థమవుతుంటే కలల్లో బ్రతకడం అలవాటు చేసుకున్నాను. ఆ కలల్లో నన్ను అనుక్షణం పలకరించే ఓ నేస్తం, ప్రతి స్మృతికి ప్రతిధ్వనించే ఓ గుండె చప్పుడు, ఆశల ప్రమిదలో అంటుకునే ఓ చిరుదీపం, ఆలోచనల మత్తులో జోగుతున్నప్పుడు పాలభాగంపై పడే ఓ వాన చుక్క. ఎవరమ్మా ఎవరు? నేనెవరంటూ నా గురించి ఆరా తీస్తూ అలసిపోతున్నావే తప్ప నిజంగా నేనెవరో నీకు తెలీదు. పిచ్చి నేస్తం, నేనే నీలోని మరో నేనుని, ఈ విశ్వాన్ని నడిపించే కాలానికి రెక్కని, కడలి స్వప్నం నుండి ఎగసిపడే కెరటాన్ని, అనంత విశ్వాన్ని అమీబాగా మార్చగలదాన్ని, ఆకాశ పరివ్యాప్త ధూమ పుష్పాన్ని, రుధిర జ్వలనాన్ని, వేదగీత చరణాన్ని, ప్రణవాన్ని, సర్వసృష్టిని కాల్చగల కాలిని, భూగోళపు పరీక్ష నాళికని నేనమ్మా. నా పేరు కోరిక. నన్ను ఈ సృష్టికి ముందు సంకల్పం అన్నారు. మొదలైన సృష్టిలో మనిషిని నేను చేరుకున్నాక నా పేరుని కాంక్షగా మార్చారు. తేడా ఏమిటో నాకు తెలీదు. కానీ పరిపక్వత లేని మనిషి ముందు నన్ను వాంఛ అని కూడా పిలిస్తే, భాషా పరిజ్ఞానంతో పక్క మనిషిని మభ్యపెట్టగల మరో మనిషి తృష్ణ అని కూడా నామకరణం చేశాడు. అదేం చిత్రమో, ఆలోచనల్లో అన్ని పదాలకి మూలం కోరికనేదే అయినా ఆచరణలోకి వచ్చేసరికి అశ్లీలమైపోయింది. అంతెందుకు, నన్ను జయిస్తే మనిషి ఋషిగా మారతాడని చెప్పాయి పురాణాలు. నాకు బానిసైతే మనిషి మృగం అవుతూ ఉంటాడు. తప్పు నాదా? నేనంటూ లేనప్పుడు ఈ సృష్టిలో చైతన్యమే స్తంభించిపోతుందే. కోరిక తీరని నాడు జన్మకే అర్థం లేదని ఎందరో అంటారే.
ఎవరైనా ఎందుకు ఆలోచించరు? మనిషికి ప్రాణమున్నంత వరకు, సుఖం కోసం ఆర్తితో అర్రులు చాచినంత కాలము నేను నిశ్చింతగా బ్రతికే ఉంటాను సౌఖ్య నగరాల చౌరస్తాల్లో.
నువ్వు నా గతాన్ని ప్రశ్నించే నా స్వగతానివో లేక వర్తమానపు స్వాగతానివో తెలీదు. కానీ మొన్నటి విస్మృతి నుంచి నిద్రలేచిన స్మృతివై దాహంలా, ఆవాహనంలా, కోపంలా, శాపంలా అలనాటి కృతుల స్రవంతిలోకి నెట్టి ఏదమ్మా నీ కలల తీరం అంటూ నన్ను చూసి నవ్వుకుంటున్నావా? కల్లోల రాగాలతో జీవితం అపశృతులమయంగా మారితే జలపాతపు హోరులాంటి నా చైతన్యం ఘనీభవించి వాడిన నందివర్ధనమైతే, వెన్నెల వెలుగులో ఎగిరే చక్రవాకం కాళ్ళు విరిగి ఎదలోయలు ఎదలో మునిగినప్పుడు నీకు బాధ అనిపించదా? నిన్నటిదాకా హామీ ఇచ్చిన నీ పరువపు పచ్చదనాలు చచ్చిపోయిన ఆలోచనల అస్థికల్ని నా చేతికి అందించి అర్ధాంతరంగా మాయమైతే ఏం కాను నేను? మొన్నటి మన భాస్వర స్వప్నాలు నన్ను దిగంతాల దాకా విసిరేసినప్పుడు నువ్వుండే నీ చలువరాతి సౌధం నీ ఉనికిని ప్రశ్నించదా? కళ వరమైతే సరే, కానీ నన్ను ఇలా కలవరానికి గురి చేయటం న్యాయమా? ఈ ప్రశ్న అడిగే ప్రత్యూష పవనాలకి, గ్రీష్మంగా మారుతున్న వసంతాల సందేహాల నివృత్తికి ఏం చెయ్యను చెప్పు నువ్వే. నువ్వు ప్రియమైన శత్రువ్వా లేక కల్లోలు పరిచే కోరని కృతువ్వా? గుండెలో ప్రతిధ్వనించే స్వర నాదానివో లేక నా దానివో, నేను వినకూడని నినాదానివో? అసలు ఇది రణమో ప్రశ్నల తోరణమో ఎలా తెలుసుకోను? కోరికల రోదసిలో అల్లనల్లన సాగే గుండె కోకిల రాగ సరాగానివా, లేక ఆరు ఋతువుల్లోని ఆనంద క్షణాలను కలబోసుకుని చప్పుడు చెయ్యని శబ్దకోశంలా చింతకు వచ్చిన పాలపుంతవా? కానినాడు వెన్నెల తూణీరాల పర్శ్వంగంలో తడిసిన చలువరాది సౌధం నుంచి జారిపడ్డ చిరుమువ్వవా, ఆ మువ్వ చేసే సవ్వడివా? నిజం, చెయ్యెత్తి చందమామని అందుకోలేని నేను గుండె లోతుల్లో సమాధైన స్వప్నాల అవశేషాల సుడిలో చిక్కుకొని ఎన్ని కోట్ల లిప్తులు నీకోసం ఎదురు చూడను. పొగమంచులో ప్రకృతిలా అనిపించే నిన్ను అమలు నా మస్తిష్కపు కాన్వాస్పై చిత్రించాలి అనుకుంటే ఏదో అసహనం. స్వర్గానికి మెట్లు ఎటో చెప్పే నీ అదృశ్య మందహాసం నన్ను ఏ సుతారపు తీగలను మీటి పదబంధ ప్రబంధాలని అలవోకగా ఎకరోపడితో అల్లరి చేస్తుంటే నిన్ను శిక్షించే యక్షిణివనుకోనా, లేక రెప్పలను తడిపే కన్నీటి చుక్కవని భ్రమించనా? వద్దు ప్రియసఖి, జీవితపు కొసకొమ్మల దాకా దాచుకోవలసిన నీ స్మృతుల సుమబృందాల సుగంధాల మధ్య సంజి పొద్దులా నిలబడే నేను కృష్ణపక్షంలో వీలు కాని చిరుకుగెడ మొబ్బలోకి జారే వెన్నెల బిందువులా, పచ్చి వాసన జరగని పచ్చని ఆకురెమ్మలా నీకోసం నిరీక్షించలేను. ఈ వేదనలో సమసిపోమని నీ శూన్య హృదయ సంకేతాలతో నాకు పరిచయం లేని సౌఖ్య నగరాల సమరానికి సిద్ధం చేసి మన వలపు యజ్ఞంలో నన్ను సమిధిగా మార్చి ఈ వేదన నాది కాదు నీది అంటూ నేను చివరి గమ్యం దాకా పయనించే నా శక్తిని హరించి నన్ను పలకలేని విపంచిగా మార్చుకో. నింగు నుంచి నేలకు జారిన వెన్నెల వాగులా నా ముందు ప్రసన్నవదనంతో నిలబడ్డ ప్రకృతి, నిన్ను చూస్తుంటే నాకెంత పరవశంగా ఉందో చెప్పనా? నేనేమిటి అన్నది నాకు తెలియదు, కానీ నాకు నువ్వు కావాలి. నువ్వంటూ దక్కాక నీతో ఏం చేయాలి అన్నది నాకు అర్థం కాని విషయమే అయినా నేను ఇష్టపడ్డాన్ని నేను ఎక్కువ ఇష్టపడుతుంటాను. తూర్పు సంద్రపు అలల ఊయల్లో నిదురరాక అలమటించే పసికందులా నీ జోలపాట కోసం గోల పెడుతూనే ఉంటాను. నేను దాహాన్నో ఎవరికీ అర్థం కాని సందేహాన్నో నాకు తెలియదు, కానీ దోసిలితో నువ్వు గాలిని అందించినా చాలు, వనమాలి కళ్ళ ముందు నర్తించే పూలరెమ్మలా ఆనందపడతాను. నేనెవరినో చెప్పనా? అసలు చెప్పటానికి నేనేమిటి అన్నది నాకు మాత్రం తెలిస్తేగా. నేను బాల్యాన్ని కాను, యవ్వనాన్ని కాను, కానీ ఆ రెండు దశల మధ్య నిలబడి శబ్దం చేసే నిశ్శబ్దాన్ని అన్నట్టు నా స్వగతాలు కవులు రాసే గేయాలట. ఉద్రిక్త కరపత్రాల్లో ఎగిరిపడే నా ఆలోచనలకి అక్షరాలే ఉండవట. ఏది ఏమైనా నాకు నీ నవ్వులు నగిషీలు కావాలి. నా తలపుల తలుపులు ఆవల నిలబడ్డ నీ కిలకిలలు రేపటి వేకువను వర్షించి ఉదయ కిరణాలై నన్ను ఆనందపరచాలి. కాదనకమ్మా, నీ పెదవులు నిర్లక్ష్యంగా కొన్ని పదాలను విసిరేసినా చాలు, వాటిని ఏరుకుంటాను. పాటగా కూర్చి మౌనంగానో నిశ్శబ్ద ధ్యానంగానో పాడుకుంటూ మరో రోజు గడిపేస్తాను. దృశ్యాదృశ్య స్పర్శతో ఏ తీరానికో పయనించినట్టు, ఏ స్వప్న రాగానంతర పరాగాన్నో పీల్చి పులకించిపోతున్నట్టు ఎంత అబ్బురంగా ఉంది. ధ్యానానికి పరిధ్యానానికి నడుమ స్వప్న సుగంధ మందిరంలో అడుగు పెడుతున్నట్టు, ఆలోచనల కడలను రగిల్చి నిరవధిక నిశీధిలో ఆహుతి కాబోతున్నట్టు ఎందుకింత ఆందోళనగా ఉంది? దీన్ని ప్రేమంటారా? కానీ ప్రేమకు మరేదో నిర్వచనం చెప్తుంటారుగా. ఏ బంధం ఆలోచనల యుగాల కాలాన్ని హఠాత్తుగా స్తంభింపజేస్తుందో, ఏ బంధం ఏకాంతపు గదిలో ప్రతిష్ఠించుకున్న రూపాన్ని విశ్వమంతగా వ్యాప్తి చెందేట్లు చేస్తుందో, ఏ బంధం ప్రపంచంలోని అన్ని బంధాలకు విభిన్నమైన ఒకే ఒక్క అనుబంధంగా నిర్వచింపబడుతుందో, ఏ బంధం మరి ఏ ఇతర బంధం అవసరం లేదని అనివార్యంగా మనసును అదుపు చేస్తుందో, ఏ బంధం ముందు పిందిగా మొదలై పెదవు పూదోటై ఆ తర్వాత సౌరభాన్ని వెదజల్లుతూ ప్రత్యూష పవనాల పరిమళంతో హృదయాన్ని లయింపజేస్తుందో, చూడకపోతే దుఃఖాన్ని చూస్తే స్తబ్దతని కలిగించి ఏ బంధం తీయని బాధల తలుపులతో పులకింపజేస్తుందో, కనులతో వినడం, చెవులతో చూడడం, మనసుతో పాడడం లాంటి చిత్రమైన శక్తులను అందించి ఏ బంధమైతే నిర్వచనాలకు అతీతమైన ఓ స్థాయిని కల్పిస్తుందో ఆ బంధాన్ని ప్రేమంటారటగా. జవాబు చెప్పు ప్రకృతి.
మగతగా మూసుకున్న నా కనురెప్పలు ఏ యవ్వన ద్వారాలకు అలంకరించిన తోరణాలై కాంక్షల రాగానికి సిద్ధపడకముందే నన్ను వారించు. హిమశిఖరాలలో నడుము చిక్కుకున్న నేను నీ స్వరజరుల శృతులతో తప్ప తేరుకోలేను. నీ మౌనమే సమాధానమా? చెప్పు ప్రకృతి.